రాష్ట్రంలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఐదో రోజు కూడా జయప్రదంగా జరిగింది. ఇంకా కొన్ని సంఘాలు జనవరి మూడవ తేదీ నుండి సమ్మెలోకి దిగుతామని చెప్పి బహిరంగంగా ప్రకటించాయి. ఈ నేపథ్యంలో శనివారం మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారు మీడియాతో మాట్లాడుతూ CITU అనుబంధ సంఘం ఒక్కటే సమ్మె చేస్తుంది, మిగిలిన సంఘాలు సమ్మె విరమించాయని చెప్తున్నారు. ఒకవైపు ఏమో ఇతర సంఘాలు మేము మూడో తారీఖు నుంచి సమ్మెలోకి వస్తున్నామని చెప్తుంటే, మరి మంత్రి గారేమో మిగతా సంఘాలన్నీ సమ్మెలో విరమించుకున్నాయి అంటున్నాడు. అసలు అది సమ్మెలోకే దిగల, సమ్మెలోకే దిక్కుండానే సమ్మె ఎట్ట విరమించుకున్నాయో మంత్రి గారు ప్రజలకి జవాబు చెప్పాలి. కాబట్టి మేము ఒకటే కోరుతాము, సమ్మెలో ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది కార్మికులు ఉన్నారనేది కాదు. మీ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి గారు ఐదేళ్ల క్రితం మున్సిపల్ కార్మికులతో పాటు ఇతర డిపార్ట్మెంట్లో ఉన్న అవుట్సోర్సింగ్ కార్మికులకు ఏం హామీ ఇచ్చారు? మన ప్రభుత్వం వస్తుందని చెప్పారు, మన ప్రభుత్వం అని చెప్పారు, జనం ప్రభుత్వం అని చెప్పారు. మరి అందులో ఈ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు కదా, మున్సిపల్ కార్మికులు ఉన్నారు కదా, వీరికి మీరు ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఆరు నెలల్లోనే సమాన పనికి సమాన జీతం ఇస్తామన్నారా ముఖ్యమంత్రి గారు? లేదా? పర్మనెంట్ చేస్తామన్నారా? లేదా? వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తామన్నారా? లేదా? అవే కదా మేము అడుగుతా ఉంది. వీటిని అమలు చేసేదానికి ఇచ్చిన హామీల్ని ఆరు నెలలు దాటిపోయి ఐదేళ్ళు వస్తా అవుతూ ఉంటే వీటిని నెరవేర్చకుండా బుకాయించే పనులు చేయటం, సమ్మెని నీరుగార్చాలని, సమ్మెకి రాబోతున్న సంఘాలు కూడా సమ్మెలో లేవని చెప్పేసి అభూత కల్పనలు కల్పించేటువంటి ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఒకవైపు చర్చలు జరుగుతామంటుంది, రెండో వైపు నాటకాలు ఆడుతూ సమ్మెని దెబ్బతీయాలని పోలీసుల్ని అధికారుల్ని రెచ్చగొట్టి అర్ధరాత్రి పూట కార్మికులు, కార్మిక నాయకులు ఇళ్లపై పడి అరెస్టులు చేయటం అంటే ఇది ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్య పాత్రలో మా న్యాయమైన హక్కులు మేము అడుగుతున్నాం. మేము ఇప్పటికీ నాలుగున్నరేళ్లుగా ప్రజలకి అసౌకర్యం కలగకూడదని, పర్యావరణం, ప్రజారోగ్యం దెబ్బతినకూడదని చెప్పేసి మేము ఓర్పుతో ఓపికతో ప్రయత్నం చేశాం. మీరేం చేశారు? మీ చేతగానితనం వల్ల కదా ఈరోజు మున్సిపల్ కార్మికుల సమ్మె బాట పట్టింది. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మీరు మొండికేసినందువల్ల కదా ఈరోజు కార్మికుల సమ్మె బాట పట్టింది. వీటికి జవాబు చెప్పండి. వీటికి జవాబు చెప్పకుండా మేము ప్రజారోగ్యాన్ని కాపాడతాం, పర్యావరణం రక్షించడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పే పాత్రలో కార్మికుల్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. సమ్మెలో ఉన్న కార్మికులతో చర్చలు జరిపి మాట్లాడి పరిష్కరించాలి, న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఇది వదిలేసి మేము మూడు వేల ఐదు వందల మందిని తీసుకొస్తున్నాం, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసామని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వంలో గొడ్డి చాకిరీ చేస్తున్న వాళ్ళు, వెట్టి చాకిరీ చేస్తున్న వాళ్ళు మా కార్మికులు, అవునా కాదా? నిన్న మీరేం మాట్లాడారు? వీళ్ళంతా మా కార్మికులే అన్నారు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలని చెప్పారు. మీరు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఆ తరగతులకు సంబంధించిన కార్మికులకి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా, నెరవేర్చకుండా ఈరోజు కార్మికుల గొంతు మీద పోలీసు బూటకాలతో తొక్కి ఈ ఉద్యమాన్ని అణిచేయాలనుకుంటా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఇది కార్మికులు రెచ్చగొట్టడం.
విశాఖలో, నెల్లూరులో, అనంతపురంలో, లేకపోతే మంగళగిరిలో, గుంటూరులో, vijayawada లో, ఇట్లా అన్ని ప్రాంతాల్లో మీరు కార్మికుల్ని రెచ్చగొట్టేదానికి పోటీ కార్మికులు తీసుకొస్తా ఉన్నారు. పోలీసులతోటి అక్రమ కేసులు పెట్టిస్తూ ఉన్నారు. అర్ధరాత్రి ఇళ్ళ మీద పడి అరెస్టులు చేస్తున్నారు. ఏ మేమన్నా దొంగలమా? ఈ ప్రజల కోసం పనిచేసేనే కరోనాలో ఎనభై మంది మా వాళ్ళు ప్రాణాలు కోల్పోయారే. మీకేమాత్రమైనా ఈ కార్మికుల మీద జాలి కానీ, కరుణ కానీ, దయ కానీ ఉందా మీ ప్రభుత్వానికి, మీ ముఖ్యమంత్రి గారికి అని అడుగుతున్నాం. ఇటువంటి నిర్బంధ చర్యల్ని, నిరంకుశ చర్యల్ని విడనాడకపోవటం పోవటం, అట్లాగే కార్మికులు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి రేపటి నుంచే మేము ఇతర పారిశుద్ధ్య కార్మికులతో పాటు మొత్తం ఇంజనీరింగ్ కార్మికుల అందరినీ కూడా సమ్మెలోకి తీస్తూ ఉన్నాం. మంచినీరు, విద్యుత్ సరఫరాతో సహా మొత్తం సేవలన్నింటినీ కూడా నిలిపేసి మా నిరసన తెలియజేయబోతున్నాం. ఎప్పటికైనా మీరు పునరాలోచన చేయండి, కార్మికులు కవ్వించొద్దు, రెచ్చగొట్టొద్దు, చర్చలు జరపండి, సమస్యలు పరిష్కరించండి. అది సరైన మార్గం. అది ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రజారోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడటానికి తోడ్పడే అంశం. దానికి మేము విలువిస్తాం. దానికి మీరు విలువిచ్చే వాళ్ళైతే వెంటనే చర్చలు జరిపి సమ్మెను నివారించండి, సమస్యలు పరిష్కరించండి. లేని పక్షంలో రాబోయే పరిణామాలకి మీరే జవాబు చెప్పాల్సి వస్తుందని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation, C I T U అనుబంధ సంఘం.